వన్డే ప్రపంచ కప్ ముందు సంజు శాంసన్కు టీ ట్వంటీలో ఛాన్స్ ఇచ్చారు. టీ ట్వంటీ వరల్డ్ కప్ మరికొన్ని నెలల్లో జరుగుతుండగా ఇప్పుడు అతడికి వన్డేలో అవకాశం ఇస్తున్నారు. సెలెక్టర్ల ప్లాన్ ఏంటో అర్థం కావటం లేదు కానీ సంజు శాంసన్ మాత్రం మూడో వన్డేలో సెంచరీ సాధించాడు. నిర్ణయాత్మకమైన ఆఖరి మ్యాచ్లో చెలరేగి టీమిండియాకు వన్డే సిరీస్ను అందించాడు. అయితే ఈ క్రమంలో సంజు శాంసన్ అరుదైన రికార్డును సాధించాడు. వన్డేలలో కనీసం ఐదు వందలకు పైగా పరుగులు చేసిన భారత క్రికెటర్లో యాభైకు పైగా చేసిన సగటున పరుగులు చేసిన ఆటగాళ్ల జాబితాలో చోటు సంపాదించుకున్నాడు. ఈ జాబితాలో ఇప్పటివరకు కోహ్లీ, ధోని, శుభ్మన్ గిల్, కేఎల్ రాహుల్ మాత్రమే ఉన్నారు. అలాగే సంజు శాంసన్ మరొక చారిత్రాత్మక రికార్డులో భాగమయ్యాడు. శాంసన్ సెంచరీతో ఈ ఏడాది వన్డేల్లో టీమిండియా తరఫున పంతొమ్మిది శతకాలు నమోదయ్యాయి. దీంతో ఇదొక హిస్టారికల్ రికార్డ్ అని చెప్పొచ్చు. ఓ ఏడాదిలో వన్డే ఫార్మాట్లో అత్యధిక సెంచరీలు సెంచరీలు చేసిన జట్టుగా టీమిండియా మరొకసారి చరిత్రను లిఖించింది. ఈ జాబితాలో తొలి ఐదు స్థానాల్లో మనమే, మొదటి మూడు స్థానాల్లోనూ ఉండటము విశేషం. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ రికార్డును సంజు శాంసన్ కొట్టడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే అసలు అతనికి అవకాశాలు రావటమే అరాకొరా ఇస్తూ ఉంటారు. అయినా కూడా ఇన్ని రికార్డులు సృష్టించాడంటే మామూలు విషయం కాదు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.